ఎక్కడ ఎవరికి వెళ్ళకండి, తిరగండి.
డోర్ డోర్ వేసాను. నాగేశ్వరరావు ఇటు తిరగండి.
ఇటు రండి, ఇటు రండి.
నాకేదేదో ఉంటే అది చెప్తే అది కూడా ఇద్దాం. మీరు కెమెరాలు వదిలేసి మీరు కూడా వస్తారు కదా.
అన్న వెనక్కి పెట్టన్నా.
అంటే మా విలేకరుల కంటే అవి వదలండి మీరు.
రా ప్రసాద్ గారు రండి, మీరు రండి. అసలు
అటు అటు అటువైపు అటువైపు అండి, అటువైపు.
కాదు చైర్మన్ గారు, మాకు కాంప్లెక్స్ కడతామండి, అప్పుడు కడదాం లాస్ట్లోనే.
సార్ రండి రండి, తీసుకోండి సార్. సార్ ఒక ఒక ఇటు వైపు రండి సార్, ఒక ఇటు వైపు రండి. మేడం ఇవ్వండి.
రండి సార్.
మేడం మేడం ఇవ్వండి మేడం.
ఇతను ఉన్నా పనికి రావట్లా, సెలవు పెట్టేస్తారు.
డిఎస్పీ గారు తెప్పించండి.
సార్ డిఎస్పీ గారితో ఒకటి ఇప్పించండి సార్.
సార్ కొంచెం సెంటర్కి వెళ్ళండి.
ఇదిగోమ్మా,
ఏం రాలా, కొంచెం దగ్గరికి రా. కొంచెం దగ్గరికి రా. కొంచెం
ఒక్క నిమిషం ఉండు, రామ్మా.
Very good.
మీకేగా పుణ్యం, మేము పోసేవాళ్ళమేగా మేము.
అటు అటు వెళ్ళిపో, తీసుకుని వెళ్ళిపోవాలి మీరు అక్కడ ఉండక్కర్లేదు.
అటు వెళ్ళండి అన్న, అటు అటు పక్క వెళ్ళండి అన్న.
మేడం గారికి ఏంటి?
గురుగారు ఇటు తిరగండి.
సార్ సైడ్కి వెళ్ళండి సార్.
ఏంటో ఏదో చేసేస్తున్నారు అంతే.
కంగారు పడకండి. ఓకే.
వేసవి ఎండలను దృష్టిలో పెట్టుకుని మరి చలివేంద్రాలు ఏర్పాటు చేయాలని చెప్పి మరి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగానే మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఏలూరులో మరి ఐదు కేంద్రాలు ఓపెన్ చేయాలని చెప్పి మరి కమిషనర్ గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి ఈ రోజున మరి రెండు కేంద్రాలు ఎవరైతే నేను మేయర్ గారు, ఒకటి బిర్లా భవన్ సెంటర్లో, ఒకటి ఫైర్ ఆఫీస్ సెంటర్లో మరి ఇవాళ చలివేంద్రాలు ఓపెన్ చేయడం జరిగింది. వేసవకాలంలో ప్రజల దాహర్తి మరి తీర్చాలన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా ఏదైతే స్వచ్ఛంద సంస్థల ద్వారా అనేక ఇప్పటికి ఇప్పటికే ఒక ఆరు ఏర్పాటు చేయడం జరిగింది. మరి కార్పొరేషన్ ద్వారా కూడా ఒక ఐదు, అలాగే ఇంకొక స్వచ్ఛంద సంస్థల ద్వారా ఇంకొక ఐదు కూడా ఏర్పాటు చేయడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వాళ్ళ కొట్లో కూడా వాళ్ళు ఒక క్యాన్ టిన్ను పెట్టుకుని మరి ప్రజల దాహర్త చేర్చాలని చెప్పి ఈ రోజున కోరుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మార్చి వచ్చేటప్పటికే ఈ రోజున రోహిణీ కార్తులో ఎండలు ఉన్నట్టుగా ఉన్నాయి. ఒక్క పది నిమిషాలు ఉండాలంటేనే మరి మీడియా వారు కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో ఆ వ్యాపారం చేసేవాళ్ళు ప్రతి ఒక్కరు ఒక క్యాన్ వాటర్ని, ఒక గ్లాస్ని అక్కడ పెట్టుకుంటే ఎవరో కూడా ఇబ్బంది పడుకోకుండా, మంచినీటికి ఇబ్బంది పడకుండా ఈ వేసవకాలంలో అందరూ కూడా సుఖంగా ఉంటారని చెప్పి ఇది అందరూ కూడా ఏదైతే మేము చెప్తున్నామో దాన్ని తూచా చెప్పకుండా ఆచరించాలని చెప్పి వాళ్ళందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఏ సెంటర్లో అయినా సరే ఎక్కడికక్కడ ఉన్నప్పుడు ఎక్కడా కూడా ఇబ్బంది లేకోకుండా పాదచారులు వేసవకాలంలో ఎంత ఎండ ఉన్నప్పటికీ కూడా కాసేపు సేద తీర్చుకుని ఒక గ్లాస్ మంచినీళ్ళు తీసుకుని ఉపశమనం పొందుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇది ఆచరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది.
ప్రారంభం నుంచి కూడా ఎండలు తీవ్రత చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ ఎండల తీవ్రతని మరి దృష్టిలో పెట్టుకొని మున్సిపల్ కార్పొరేషన్ పరంగా ఈరోజు మరి గౌరవ శాసనసభ్యుల వారు మేము కూడా ఫైర్ స్టేషన్ సెంటరు అలాగే బిర్లా భవన్ సెంటర్లో రెండు చలివేంద్ర చలివేంద్రాలని ఏర్పాటు చే ప్రారంభించుకోవడం జరిగింది. ఏదైతే మున్సిపల్ కార్పొరేషన్ పరంగా ఏడు కేంద్రాలని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ యొక్క చలివేంద్రాన్ని ఎక్కడైతే ఈ వన్ టౌన్ ప్రాంతంలో ఈ బిర్లా భవన్ సెంటర్, అలాగే మున్సిపల్ కార్పొరేషన్ కార్పొరేషన్ కార్యాలయం ఎదురుగా, అదేవిధంగా టూ టౌన్లో మరి ఫైర్ స్టేషన్ సెంటర్ కానివ్వండి, అలాగే కలెక్టరేట్ ఆఫీస్ దగ్గర కానివ్వండి, అలాగే జూ జూట్ మిల్ వద్ద దగ్గర కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మరి పాత బస్ స్టాండ్ దగ్గర, అలాగే మరి ఆర్ఆర్పేట పార్క్ వద్ద కూడా డైరెక్ట్గా కూలర్లను కూడా, వాటర్ కూలర్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే మరి ప్రజల్ని ఎక్కడైతే రద్దీ ప్రాంతాలు ఉన్నాయో అక్కడ అన్నీ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ప్రజలు కూడా పూర్తిగా జాగ్రత్తలు తీసుకుంటూ రానున్న ఈ యొక్క ఎండ తీవ్రతను దృష్టిలో పెట్టుకొని మరి చిన్నపిల్లలను కూడా ఎక్కడ బయట తిరగనివ్వకుండా అందరు తల్లిదండ్రులు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. పెద్దలు కూడా మరి ఉదయం సాయంత్రం పూటే బయటకు వచ్చే విధంగా చూసుకోవాలని వాళ్ళందరికీ కూడా మరి సూచిస్తూ మరి ఈ యొక్క అన్నీ కూడా జాగ్రత్తలు తీసుకోవాలని, ముఖ్యంగా ఏదైతే స్వచ్ఛంద సంస్థల వారు కూడా ప్ర ప్రతి చోట కూడా ఈ యొక్క మజ్జిగ, వాటర్ కూడా చలివేంద్రాలని ఏర్పాటు చేయాలని వాళ్ళందరినీ కూడా పిలుపునివ్వడం జరుగుతుంది.